ప్రతి గ్రామం నుండి దుబ్బాకకు బస్సుల కనెక్టివిటీని పెంచాలని దుబ్బాక పట్టణ బట్టల వర్తక వ్యాపారస్తులు కోరుతున్నారు. సోమవారం దుబ్బాక మున్సిపల్ కేంద్రంలో బట్టల వర్తక సంఘం అధ్యక్షులు ఇంగు నాగభూషణం, సెక్రటరీలు చొల్లేటి సురేష్, సిబి శ్రీనివాస్, చింతా యమునాకర్లు మాట్లాడుతూ గతంలో దుబ్బాక నుంచి అన్ని గ్రామాలకు బస్సు సౌకర్యాలు ఉండేవని, తద్వారా ఆయా గ్రామాల ప్రజలు దుబ్బాకకు రవాణా కొనసాగించడం వల్ల ఇక్కడి వ్యాపారాలు వృద్ధి చెందాయని పేర్కొన్నారు. నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దుబ్బాక బస్సు డిపో నెంబర్ 1 స్థానంలో నిలిచిందని గుర్తు చేశారు. నేడు బస్సుల సంఖ్య తక్కువ కావడం బాధాకరమని అన్నారు. దుబ్బాక నుంచి అన్ని గ్రామాలకు బస్సు సౌకర్యం లేకపోవడం వల్ల తమ వ్యాపారాలు 60%కి పైగా తగ్గిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో దుబ్బాక నుంచి కొత్తపల్లి, కామారెడ్డి, భూంపల్లి టు సికింద్రాబాద్, భూంపల్లి టు రామాయంపేట, ముస్తాబాద్, సిరిసిల్ల, వేములవాడ, చింతమడక, సిద్దిపేట వంటి అనేక బస్సు సర్వీసులు నడిపారని, తద్వారా ఆయా గ్రామాల పరిసర ప్రాంతాల ప్రజలు దుబ్బాక పట్టణానికి రాకపోకలు సాగించేవారని చెప్పారు. దీంతో ఇక్కడి వ్యాపారాలు బాగా ఉండేవని, దీనివల్ల దుబ్బాక పరిసర ప్రాంత నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభించేవని పేర్కొన్నారు. సాయంత్రం 6 దాటితే దుబ్బాక నుంచి ఆయా గ్రామాలకు బస్సులు లేకపోవడం వల్ల చాలామంది ప్రజలు ఇక్కడికి రావడానికి ఆసక్తి చూపడం లేదని, తద్వారా ఇక్కడి దుబ్బాక పరిసర ప్రాంతాల వ్యాపారస్తులు నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం, ఆర్టీసీ ఉన్నతాధికారులు, దుబ్బాక ప్రాంతానికి చెందిన MLA Kotha Prabhakar Reddy, MP Raghunandan Rao, Congress incharge Cheruku శ్రీనివాసరెడ్డిలు ప్రత్యేక చొరవ తీసుకొని దుబ్బాక నుంచి అన్ని గ్రామాలకు బస్సు సౌకర్యాలను కల్పించేలా కృషి చేయాలని వారు కోరుతున్నారు. మొన్న ఈ మధ్యనే ఆర్టీసీ హైదరాబాద్ ఈడీ బస్టాండ్ సందర్శించిన సందర్భంలో అన్ని గ్రామాలకు బస్సు సౌకర్యాలు కోరుతూ బట్టల వర్తక వ్యాపారస్తుల సంఘం ఆధ్వర్యంలో ఆర్టీసీ ఈడీకి కేఎస్ ఖాన్కు వినతి పత్రం అందజేశారు.
దుబ్బాకలో బస్సుల సౌకర్యం చాలా తక్కువ ఉంది. ఒకప్పుడు మన దుబ్బాక ఏపీ తెలంగాణ ఉన్నప్పుడు మన దుబ్బాక ఫస్ట్ వచ్చింది అప్పుడు. ఇప్పుడు పబ్లిక్ ఏం తక్కువ కాలేదు, ఎక్కువైనరు, బస్సులు తక్కువ అయిపోయినాయి. దీనివల్ల మాకు 60% బిజినెస్లు తక్కువైతున్నాయి. ఈవెన్ భూంపల్లి పక్క మండలం నుంచి, చిట్టాపూర్ నుంచి కూడా బస్సులు లేవు. చిట్టాపూర్ రోడ్డు రావాలంటే రెండెక్కలు దిగి రావాలి. ఇవన్నీ ముస్తాబాద్కి కావాలన్నా కానీ ఇబ్బందిగా ఉంది. భూంపల్లి, దుబ్బాక, ముస్తాబాద్, సిద్దిపేట ఇట్లా సెటిల్గా వేసి కొంత పబ్లిక్ మళ్ళీ ఇక్కడ వర్క్ చేసిన వాళ్ళు 6 గంటల వరకే వర్క్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ బస్సులు లేవు. చిన్న పల్లెటూరు నుంచి 8 గంటల వరకు కూడా బస్సు ఉండేలా మీరు ప్రణాళిక తయారు చేసి అనుకూలంగా ఇవ్వాలని కోరుకుంటున్నాం.
సిద్దిపేట మండలం దుబ్బాకకు ఆర్టీసీ బస్సులు పెంచడం కోసం మేము అడుగుతున్నాము. దుబ్బాకు చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి చాలామంది రోజు ప్రతి పని మీద దుబ్బాకు వస్తుంటారు. కాకపోతే బస్సుల సంఖ్య తక్కువ ఉండడం వల్ల రావడం చాలా ఇబ్బంది అవుతుంది పబ్లిక్కి. కాబట్టి ఏంటంటే ప్రతి విలేజ్ నుంచి దుబ్బాకు కనెక్టింగ్ ఇచ్చుకుంటా బస్సుల సంఖ్య పెంచాలని మేము అడుగుతున్నాము. దాంతో ఏమైపోతుందంటే దుబ్బాకల పబ్లిక్ కూడా తిరగడం ఎక్కువైపోతుంటుంది. మాకు కూడా ప్రజల పబ్లిక్ కూడా వస్తే ఏంటంటే ప్రతి ఒక్కరికి బిజినెస్ కానీ ప్రతి దానికి అవైలబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ రోజు రోజు బిజినెస్ అనేది తగ్గిపోతుంది. పబ్లిక్ అంతా కనెక్టింగ్ బస్సెస్ లేకపోవడం వల్ల ప్రతి ఒక్కరు సిద్దిపేటకి వెళ్తున్నారు. కాబట్టి దుబ్బాక కూడా డైరెక్ట్ దుబ్బాకు బస్సు రావాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా అడుగుతున్నాం. ప్రతి చిన్న చిన్న విలేజ్ నుండి ఇప్పుడు భూంపల్లి నుంచి దుబ్బాక, మరి దుబ్బాక నుంచి ముస్తాబాద్ డైరెక్ట్ బస్సెస్ కావాలని చెప్పేసి మేము అడుగుతున్నాము. దాన్ని స్పందించి బస్సెస్ ఎక్కువ వేయగలరని కోరుతున్నాం.
నా పేరు చింతా యమునాకర్. దుబ్బాకలో వ్యాపార రంగాలు పూర్తిగా జరగడం లేదు. అందుకు కారణం వ్యాపారదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. దీనికి గల కారణం బస్ సౌకర్యం లేక. గతంలో దుబ్బాక నుండి ముస్తాబాద్ వరకు బస్సులు సౌకర్యం ఉండేది. మరియు దుబ్బాక నుండి కామారెడ్డి, రామాయంపేట వరకు బస్సులు సౌకర్యాలు కల్పించడంతో దుబ్బాకలో అభివృద్ధి మరియు ఆర్టీసీ కూడా వృద్ధి చెందుతుంది.
దుబ్బాక ఆర్టీసీ ఈడీ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాము. నిన్నటి రోజు మీరు బస్టాండ్ సందర్శించి జరిగిన రూట్ మ్యాప్ల గురించి తెలుసుకున్నాము దుబ్బాక యువత ద్వారా. మేము ప్రత్యేకించి మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, దుబ్బాక నుండి ముస్తాబాద్కి రవాణా సౌకర్యం ఎక్కువ ఉంటుంది. దుబ్బాక నుంచి ముస్తాబాద్కి బస్సులు ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేయాలని, అలాగే దుబ్బాక నుంచి రామాయంపేట వెళ్ళాలని, హైదరాబాద్ వెళ్ళాలని చాలామంది వెళ్తుంటారు. అలా వెళ్ళడానికి దుబ్బాక నుంచి హబ్షీపూర్, హబ్షీపూర్ నుంచి రామాయంపేట వెళ్ళడానికి కూడా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి దుబ్బాక నుంచి డైరెక్ట్ రామాయంపేట వేస్తే ఇంకా రవాణా సౌకర్యం ఈజీగా ఉంటుందని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. అలాగే దుబ్బాక, బీపేట, దోమకొండ ద్వారా కూడా కామారెడ్డి వరకు ఎక్కువ బస్సులు వేసినట్టయితే ప్రజలకు ఇబ్బంది కలగకుండా రవాణా సౌకర్యం మంచిగా ఉంటుందని, అలాగే దుబ్బాక, దుంపలపల్లి, పెద్దగుండవెల్లి ఆ రూట్లో ఇంకా మరొక బస్సులు నడిపిస్తే కూడా రవాణా సౌకర్యానికి ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉంటుందని చెప్పేసి అని తెలియజేస్తూ, అలాగే మీరు బస్సులు కొంచెం ఎక్కువగా పెంచి దుబ్బాక ఆర్టీసీ వారికి ఆదాయం చేకూరుతుందని చెప్పేసి అని మేము దుబ్బాక నుంచి యువత ద్వారా తెలియజేస్తున్నాము.